హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఉదయం నుంచి వీడియో పెట్టట్లేదు కదా, బయటకైతే వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది రేపు లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంట్లో ఉండి ఇంటి చాకరీ చేయమన్నా చేస్తాను, పది బ్లౌజులు అన్నం తినకుండా కుట్టమన్నా కుడతాను. కానీ ఇలా జర్నీలు చేసి ప్రయాణాలు ఎక్కడికన్నా వెళ్ళాలంటే అస్సలకి బస్ ప్రయాణాలు కానీ నాకు అస్సలు పడవండి. వామిటింగ్ వచ్చేస్తుంది, ఎక్కడ లేని తలనొప్పి అంతా వచ్చింది. అస్సలు నాకైతే జర్నీ అంటేనే చిరాకు వచ్చేస్తుంది. కొన్నిసార్లు తప్పదు కదా, వెళ్ళాల్సి వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా మా పిల్లలకి తినటానికి ఏదో ఒకటి వెతుక్కుంటూ ఉంటారు. అది చిన్న పెద్ద అని ఆలోచించరు, ఇక అది కావాలంటే తీసి ఇవ్వాల్సిందే. ఇంకా ఇక్కడ స్నాక్స్ అన్నమాట, బస్సు ప్రయాణానికి సంబంధించిన స్నాక్స్ అన్నీ ఇక్కడ భలే ఉన్నాయన్నమాట. ఈ షాప్లో అయితే అన్నీ తీసుకున్నాము. వచ్చేటప్పుడు బాగా ఎండ ఎక్కువ ఉంది, అందుకని ఐస్ క్రీమ్ తిన్నాను. వాంతింగ్ వచ్చేటట్టుంది కదా, దాని నుంచి తప్పించుకోవడానికి ఇలా అన్నమాట. ఇంకా ఈరోజు ఇంట్లో ఏం వండలేదు, అన్నీ టిఫిన్ల కాంచి భోజనం అంతా బయటే తినేసాము. ఇది ఉదయం తీసిన వీడియో అనమాట. ఇడ్లీ అయితే తినేసి పిల్లలకు కూడా పెట్టేసి బయలుదేరామన్నమాట ఉదయాన్నే. ఉదయం ఎనిమిదింటికి వెళ్తే నైట్ నేను వచ్చేసరికి ఎనిమిది ఎనిమిదిన్నర అయిందనమాట, అంత టైం అయింది. ఇక భోజనం కూడా బయటే చేసేసాము. ఈరోజు ఎక్కడ పట్టినా తిరణాలండి, అంతా ట్రాఫిక్ జామ్ అయిపోయి లేటుగా వచ్చేసాము ఇంటికి. ఎక్కడికి ఏంటి అనేది నెక్స్ట్.